ముకుందా జ్యువెలర్స్ లో బ్యాంగిల్ మేళ. అన్ని ప్లెయిన్ బ్యాంగిల్స్ మీద flat five point nine nine percent V A, nakshi, rhodium, gem stone bangles మీద flat nine point nine nine percent V A. ఈ ఆఫర్ సెప్టెంబర్ ఇరవై నుండి ఇరవై ఎనిమిది వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
భారత్ ఆవిష్కరణలు ఇప్పుడు ప్రపంచ వేదికపై సత్తాను చాటుతున్నాయి. భారత రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ DRDO తయారు చేసిన అనేక క్షిపణులు, ఉత్పత్తులు దేశ భద్రతకు వెన్నుముకగా నిలుస్తున్నాయి. వాటి సామర్థ్యం చూసి అబ్బురపడి అనేక దేశాలు వాటిని భారీగా కొనుగోలు చేస్తున్నాయి. తాజాగా DRDO, టాటా సంస్థలు అభివృద్ధి చేసిన వీల్ ఆర్మడ్ ప్లాట్ఫామ్ మొరాకో దేశానికి భద్రత కల్పించనుంది.
భారత రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ DRDO, Tata Advanced Systems కలిసి భారత ఆవిష్కరణను అంతర్జాతీయ వేదికగా సగర్వంగా నిలబెట్టనున్నాయి. DRDO శాస్త్రవేత్తలు వీల్డ్ ఆర్మ్డ్ ప్లాట్ఫామ్ డబ్ల్యూహెచ్ఏపీని డిజైన్ చేశారు. ఈ సైనిక వాహనాన్ని టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ అభివృద్ధి చేసింది. డబ్ల్యూహెచ్ఏపీని యుద్ధక్షేత్రంలో ఎలాంటి పరిస్థితుల్లోనైనా దూసుకెళ్లేందుకు వీలుగా అభివృద్ధి చేశారు. లద్దాఖ్లోని భిన్నమైన ఎత్తుపల్లాల్లోనూ, థార్ ఎడారి ఇసుక తిన్నెలపైన, ఆఖరికి నీటిలోనూ దూసుకుపోయే ఉభయచర వాహనంగా ఇది రూపుదిద్దుకుంది. రిమోట్ కంట్రోల్ ఆయుధ వ్యవస్థను ఇందులో పొందుపరిచారు. ప్రయాణాలకు, రక్షణకు, ఏదైనా మిషన్కు అనుకూలంగా ఈ వాహనాలుంటాయి. ల్యాండ్ మైన్ల నుంచి వీటికి రక్షణ ఉంటుంది. మంచి సస్పెన్షన్, సెంటర్ టైర్ ఇన్ఫ్లాషన్ సిస్టమ్ను పొందుపరిచారు. పోరాట వాహనంగా సైనికులను తీసుకెళ్లేందుకు, నిఘాకు, మోటార్లను తీసుకెళ్లేందుకు అంబులెన్స్ గాను ఉపయోగించుకోవచ్చు. వీటికి మానవరహిత రిమోట్ ఆయుధ స్టేషన్లు, యాంటీ ట్యాంక్ గైడెడ్ క్షిపణులను ప్రయోగించే సామర్థ్యం ఉంటుందని DRDO తెలిపింది. బురద, మురికి, నీరు సహా ఎలాంటి పరిస్థితుల్లో అయినా సులువుగా ప్రయాణించగలదు. సైన్యం ఇన్ఫాంట్రీ మొబైల్ వెహికల్ గాను ఉపయోగించుకోవచ్చు. సెప్టెంబర్ ఇరవై మూడున మొరాకోలోని బెరేచిడ్లో పర్యటించిన భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మొరాకో రక్షణ మంత్రి అబ్దుల్ లతీఫ్ లోడీతో కలిసి టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ నిర్మించిన రక్షణ ఉత్పత్తి కర్మాగారాన్ని ప్రారంభించారు. ఇరవై వేల చదరపు మీటర్ల పరిధిలో నిర్మించిన ఆధునిక కర్మాగారంలో మొరాకో సైన్యం కోసం W H A P eight into eight వాహనాలను టాటా సంస్థ తయారు చేయనుంది. వచ్చే నెల నుంచే ఈ ఆధునిక సైనిక వాహనాలను మొరాకో సైన్యానికి అందించనుంది. మొత్తం నూట యాభై వీల్డ్ ఆర్మ్డ్ ప్లాట్ఫామ్ వాహనాలను మూడేళ్లలో అందించేందుకు టాటా సంస్థతో మొరాకో సైన్యం ఒప్పందం చేసుకుంది. దేశంలోనూ విదేశాల్లోనూ భారత సైనిక వాహనాలకు సంబంధించి ఇదే అతిపెద్ద కాంట్రాక్ట్ అని అధికారులు తెలిపారు.
వీల్డ్ ఆర్మ్డ్ ప్లాట్ఫామ్ వాహనాల ఒప్పందం భారత్ మొరాకో వ్యూహాత్మక సంబంధాల్లో చారిత్రక సందర్భంగా రాజ్నాథ్ సింగ్ అభివర్ణించారు. భారత్ స్వయం స్వావలంబన అంటే కేవలం భారత్కు మాత్రమే పరిమితం కాదని ఆయన వివరించారు. స్వతంత్రంగా భారత్ను రక్షించుకుంటూనే అంతర్జాతీయ భాగస్వాములతో కలిసి పనిచేస్తామని వివరించారు. మేక్ ఇన్ ఇండియాతో పాటు make with friends, make for world అనే నినాదాలను అనుసరిస్తున్నట్లు తెలిపారు. అందుకు మొరాకోలోని టాటా అడ్వాన్స్డ్ లిమిటెడ్ కర్మాగారమే నిదర్శనమని రాజ్నాథ్ చెప్పారు.